చెప్పింది ఏంటంటే, అసలు కాంటెస్ట్ ఏంటంటే, కృష్ణ భగవానుడు అవతారం చాలించబోతున్నాడని తెలిసి ఎక్కడెక్కడో సృష్టిలో ఉన్న దేవతలంతా వస్తారు. ఇక్కడ మనం దేవతలు ఉన్న వాళ్ళు లిస్టు చూసుకోవాలంటే ఇది బెస్ట్ ప్లేస్ అనమాట. మొత్తం 25-30 పేర్లు ఉన్నాయి. కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, యక్షులు, తర్వాత అప్సరసులు కూడాను, బ్రహ్మ రుద్రులతో సహా, బ్రహ్మ కుమారులతో సహా, ఇంద్రుడు దేవతలతో సహా అందరూ వస్తారన్నమాట. నాగులు అందరూ వచ్చి ప్రార్థిస్తారు భగవంతుని, నువ్వు సఫిషియెంట్గా లీలలు చేశావు కాబట్టి ఇప్పుడు నీ అవతారం ఉద్దేశం నెరవేరింది. ఇక్కడ భగవంతుడి అవతార ఉద్దేశాలు రెండు. ఒకటి ఏంటంటే భూభారం తగ్గించడం, రెండోది ఏంటంటే లీలలు చేసి వచ్చే వాళ్ళని కూడా తరించ, ఫ్యూచర్లో వచ్చే వాళ్ళని కూడా, భవిష్యత్తులో వచ్చే వాళ్ళని కూడా తరింపజేయడానికి. అతని లీల సృష్టి మొత్తం వ్యాపించాయి, అతని లీలలు వింటేనే పవిత్రం అయిపోతారు. ఆ విధంగా రెండు ఆబ్జెక్టివ్స్ని నెరవేరింది కాబట్టి ఇక నీ అవతారం సాధించవచ్చు అని చెప్పేసి బ్రహ్మ. అప్పుడు భగవంతుడు ఏమంటాడంటే, అవును మీరు చెప్పింది కరెక్టేను, నా లీలలతోటి సృష్టి మొత్తం వ్యాపించినవి, ఆ లీలలు వింటే చాలు పవిత్రం అయిపోతారు. కానీ భూభారం విషయంలో ఇంకొక కొద్దిగా మిగిలిపోయింది. బ్రాహ్మణ శాపంతో ఆల్రెడీ పతనమయ్యే స్టేజ్కి వచ్చారు మా వంశం మొత్తం వాళ్ళు కూడాను. కానీ వాళ్ళు పూర్తిగా నశించిపోతే కానీ భూభారం తగ్గినట్టు కాదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దాకా అణిగి మేలుకున్నారు. ఎందుకంటే నేను చెలీలు కట్టలాగా సముద్రానికి చెలీలు కట్టంటారు, దాటి రాదట సముద్రం. ఆ విధంగా నేను అడ్డుగా ఉన్నాను కాబట్టి వాళ్ళు అనుకున్నారు. నేను ఎప్పుడైతే అవతారం సాధిస్తానో వాళ్ళు విజృంభించి సృష్టి, కాబట్టి వాళ్ళు పూర్తి నాశనం అయిన తర్వాత కానీ నేను అవతారం సాధించని చెప్తాను. అప్పుడు దేవతలంతా కూడాను వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కృష్ణ భగవానుడు వాళ్ళ యాదవంశం అందరినీ పెద్దలందరినీ పిలిచి చెప్తాడు, ఇలా బ్రాహ్మణ శాపం వల్ల మన వంశం నాశనం అయ్యే అవకాశం ఉన్నది, కానీ ఒక విధంగా రక్షించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రభాస తీర్థం దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసి అక్కడ పితృదేవతలకి తర్పణలు అర్పించి బ్రాహ్మణులకి భోజనాలు పెట్టి ఈ విధంగా మన యొక్క బ్రాహ్మణ శాపం నుంచి విముక్తి అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే చంద్రుడికి ఇదివరకు దక్షిణ దగ్గర నుంచి శాపం వస్తే చంద్రుడు కూడా ప్రభాస్ తీర్థంలో స్నానం చేయటం వల్ల ఆ శాపం విముక్తి అయ్యాడు. ఇప్పుడు మామూలుగా చంద్రకళని నార్మల్గా జరుగుతున్నాయి. అదేవిధంగా మనం కూడా శాప విముక్తి అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కృష్ణవాడు కావాలని వాళ్ళని ధ్వంసం చేయాలనుకుంటూ ఇక శాప విముక్తి ఏంటి, అక్కడ ప్రభుపాదులు ఏం రాస్తారంటే ద్వారకాలో చనిపోయిన అందరికీ మోక్షం వస్తుంది కాబట్టి ద్వారకాలో ఇలాంటి గొడవలు జరగకూడదు.
అంత పవిత్రమైన ప్లేస్ ద్వారకా అనేది. కాబట్టి వాళ్ళందరినీ భగవంతుడు కావాలని చెప్పేసి ప్రభాస్ తీర్థాన్ని దగ్గర తీసుకెళ్ళారు, దాన్ని ద్వారకా నుంచి బయటికి తరలిస్తున్నాడు అన్నమాట. ఆ విధంగా ప్రభాస్ తీర్థాన్ని అన్ని సిద్ధమై వెళ్తుంటే అప్పుడు ఉద్ధవుడు వస్తాడు దగ్గరికి. ఉద్ధవుడి దగ్గరకు వచ్చేసి ఏకాంతంగా కలుస్తాడు భగవంతుడు. కలిసి చూసి, కృష్ణ నువ్వు అవతారం చాలిస్తున్నావు అని చెప్పి అర్థమైపోయింది నాకు, కాబట్టి నేను కూడా నీతో పాటు వస్తానంటాడు. నువ్వు లేకుండా నేను అర్ధ క్షణమైనా ఉండలేను, ఎందుకంటే నీతో పాటు కలిసి తిరిగాను, మాట్లాడాను, పండుకున్నాను, తిన్నాను, మా అన్ని నీతో పాటు అన్ని కార్యక్రమాలు నీతో పాటు కలిసి చేస్తున్నా కాబట్టి ఇప్పుడు సడన్గా నువ్వు లేకుండా నేను ఉండలేను, కాబట్టి నీతో పాటు నేను కూడా వస్తా అంటాడు. ఇంకో రెండు కారణాలు ఏం చెప్తాడంటే, నేను అన్నీ కూడా స్వరము కూడా నీకు అర్పించిన ఈ శేష పదార్థం ప్రసాదంగా స్వీకరిస్తున్నాను కాబట్టి ఈ భౌతికానికి ఆల్రెడీ నేను అతీతం అయిపోయాను. తర్వాత నీకు సేవ చేశాను, నీ భక్తులకు సేవ చేశాను, నీ భక్తుల ద్వారా మన గ్రంథాలని నీ యొక్క లీలల్ని విన్నాను కాబట్టి గుణాలు కూడా అతీతం అయిపోయాను, కాబట్టి నేను నీతో పాటు వస్తానంటాను. కానీ కృష్ణవాడు ఏమని చెప్తాడంటే, బాగానే ఉంది, నువ్వు తెలుసుకున్నావు నేను అవతారం చాలిస్తున్నానని చెప్పేసేసి అంతవరకు బాగానే ఉంది, కానీ నువ్వు నాతో పాటు రావాక వద్దు. ఇప్పటికీ 7 రోజులకి ద్వారక మునిగిపోతుంది, నా వంశం అంతా నశించిపోతుంది, తర్వాత కలియుగం మొదలవుతుంది, అధర్మం పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఈ ద్వారకను వదిలిపెట్టేసేసి నీ బంధుమిత్రులందరూ వదిలిపెట్టేసేసి నువ్వు నీ మనసంతా నా మీద లగ్నం చేసి దేశం సన్యాసిగా తిరుగు, ప్రపంచం మొత్తం తిరుగు అని చెప్తాను అన్నమాట. ఆ సందర్భంలో చెప్పినటువంటి శ్లోకాలు అన్నమాట ఇవి. ఏం చెప్తున్నా అంటే శ్లోకంలో, నీ ఇప్పుడు నీ బంధుమిత్రుల ఎడగల అనురాగమును పూర్తిగా త్యజించి మనసు నాయందు లగ్నమరుచుము. ఆ విధముగా నాయందే చిత్తం గలవాడవై అన్నిటినీ సమదృష్టితో గాంచుతూ ధరణిపై సంచరింపుము. సో నీ మనసు అంతా కూడా నాకు లగ్నం చేసి బంధుమిత్రులు వదిలేసేసి వాళ్ళ వల్ల ఏం ఉపయోగం ఉండదు, నీ మనసు నాకు లగ్నం చేసేయి, ఈ విధంగా నువ్వు దేశాంతా సంచరించు, సమదృష్టితో అన్నిటిని సమానంగా చూస్తూ సంచరించమని చెప్తాను. అన్నిటి సమానంగా చూస్తే మంచి చెడులు కూడా ద్వంద్వాలు అనమాట. సో ఆ సందర్భంలో చెప్పిన బిడ్డ నెక్స్ట్ శ్లోకము ఇది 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 ఏడో శ్లోకం మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఏడో శ్లోకం ఏంటంటే, ఉద్ధవ, మనసు, వాక్కు, చక్షువులు, కర్ణములు, ఇతరేంద్రియముల ద్వారా నీవు తెలుసుకునే భౌతిక జగత్తు మాయా ప్రభావన సత్యమైనదిగా ఊహించబడి భ్రాంతిమయ సృష్టి అయి ఉన్నది. ఇది భ్రాంతిమయ సృష్టి, సత్యంగా అనిపిస్తున్నాడు మనకి.
ఏంటంటే మనం చూసే విషయాలు కానీ వినే విషయాలు కానీ ఇవన్నీ కూడాను భౌతికానికి సంబంధించినమాట. సో దీన్ని ఇలా డిస్కస్ స్టార్ట్ చేద్దాం. మనము నేను నాది అనే భావన ఉన్నంతకాలము మనసులో కామక్రోధ లోభ మోహ మదమాచారాలు పూర్తిగా నశించకపోవనంత కాలము మనం ఏది చూసినా సరే ఏది చేసినా సరే మనతో సంబంధం పెట్టుకొని చేస్తాం. నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా సంపదలు, నా దేశం, నా సొసైటీ, నా గ్రామం అంతా కూడాను నా నా అని వచ్చేస్తాం. ఎప్పుడైతే ఈ భావన ఉందో యథార్థాలు చూడలేం. ఎదురు కొట్లాడుకున్నా సరే ధర్మం చెప్పాలంటే నిష్పక్షపాతంగా ధర్మం చెప్పలేం, ఎవరొకరి సైడ్ మొగ్గుతాం. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అర్జునుడు కృష్ణవాడి సంభాషణ. అర్జునుడు యుద్ధం మొదలుపెట్టినప్పుడు మొదలై ముందల కృష్ణభగవాన్ని ప్రార్థిస్తాడు, మీరు రథాన్ని ఇరుపక్షాల మధ్యలో తీసుకెళ్ళి పెట్టు, అక్కడ అటు ఇటు చూసి బలాబలాలు నిర్ణయించుకొని యుద్ధం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తే, సో అదేవిధంగా కృష్ణభగవానుడు రథాన్ని తీసుకొచ్చి మధ్యలో పెడతాడు. మధ్యలో పెడితే అప్పుడు అర్జునుడు అటు ఇటు చూశాడు. అర్జునుడు ఏం చూడాలనుకున్నాడు, ఏం చూశాడు? బలాబలాలు చూడాలనుకున్నాడు. ఇప్పుడు చూసింది బలాబలాలు కాదు, బంధుత్వం చూశాడు. నా గురువు గారు, నా పితామహుడు, నా సోదరులు, ఈ విధంగా బంధుత్వం చూడడంతో మోహంలో పడిపోయాడు. అలా బంధుత్వం కాకుండా బలాబలా చూస్తే ఇంకో రకంగా ఉండేది. సో ఈ బంధుత్వం అనేది ఇది మాయతో కూడినటువంటిది అనమాట. ఇది భౌతిక జగత్తు మాయా ప్రభావన సత్యమైనదిగా ఊహించబడింది. ఇది మాయా ప్రభావంతో నిజమన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇది నా బంధువు, నా తాత కరెక్టే, నా గురువు గారు కరెక్టే, అన్ని కరెక్ట్గానే ఉంటాయి అనమాట. ఎందుకు? మాయా ప్రభావం వల్ల. సో అది భ్రాంతిలో సృష్టించింది అనమాట. భ్రాంతి చే సృష్టించబడినటువంటి మాయా ప్రభావం వల్ల మనం బంధుత్వం చూడటంతో యథార్థం చూడలేకపోతున్నాం అన్నమాట. సో ఇక్కడ మాయా ప్రభావం ఏంటంటే ఈ బంధుత్వం అనేది మాయా ప్రభావం. ఆ శరీరంలో ఆత్మ ఉన్నంత వరకు అది ఆ శరీరం మనకి కొడుకు కూతురు. ఆత్మ వెళ్ళిపోతే ఆ శరీరం మన కూతురు కొడుక కాదు, తీసుకెళ్ళి శ్మశానంలో పడేస్తాం, లేకపోతే కాల్ చేస్తాం, పూర్తి చేస్తాం. సో ఇది మాయ అన్నమాట, మాయా బంధుత్వం అన్నమాట. ఇది యథార్థంగా మనకి బంధుత్వం అనేది ఆ శరీరంతో ఆత్మతో ఏది తెలవదు.
ఆత్మతో అయితే అనుకునేటట్టయితే ఆత్మ మనం ఎప్పుడు చూడాల, అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. కాబట్టి మనకి అలాంటి తెలవని దాంతో మన సంబంధం ఎలా ఉంటుంది? ఉండదు. మరి శరీరంతో అనుకుంటామా? శరీరం అనుకుంటే మరి దాన్ని పూర్తి చేస్తాం ఎందుకు? చనిపోయిన తర్వాత శరీరం వదిలిపెట్టిన, ఆత్మ శరీరం వదిలిపెట్టిన తర్వాత కొన్ని రోజులు కూడా ఇంట్లో ఉంచుకోం. ఎంత తొందరగా తీసేసి అంత మంచి భావనలో వస్తాం. సో యథార్థంగా మన బంధుత్వం అనేది ఎవరితోటి? శరీరంతో, ఆత్మతోటే. ఇది మనమే కన్ఫ్యూజ్ అయిపోయాం. బంధుత్వం బంధుత్వం అనుకుంటాం కానీ దేంతో బంధుత్వం? ఆత్మ అనుకుంటే ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆత్మ నెక్స్ట్ ఇంకొకరితో బంధుత్వం పెట్టుకుంటుంది, ఇంకొకరితో బంధుత్వం పెట్టుకుంటుంది, ఇలా జన్మ జన్మలకు బంధుత్వాలు మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది అశాశ్వతమైనటువంటి. ఇలాంటి అశాశ్వతమైన బంధుత్వాన్ని పెట్టుకొని మన జీవితం నాశనం చేస్తున్న బదులు ఆ సంసారాన్ని వదిలేసేసి, ఆరో శ్లోకంలో చెప్తున్నాడు, బంధుమిత్రుల్ని అందరిని కూడా వదిలేసేసి ఇప్పుడు నీవు నీ బంధుమిత్రుల ఎడగల అనురాగమును పూర్తిగా త్యజించి మనసు నా యందు లగ్నమనుచు అనుచు ఆ విధముగా నా యందు చిత్తం గలవాడై అన్నింటి నీ సమదృష్టితో గాంచుతూ దానిపై సంచరించు. అలా భగవంతుడు ఏం చెప్తున్నాడంటే మనందరి పరిస్థితి కూడా అలాంటిది అనమాట. యథార్థాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నాం అనమాట. మాయని అసత్యాన్ని సత్యంగా భావించుకొని ఈ మన యొక్క సంబంధాలు, మనతో ఉన్నటువంటి వాళ్ళతో మన సంబంధాలు శాశ్వతం అనుకొని దానికోసం మన జీవితాన్ని ధారపోసేస్తున్నాం. చివరికి అర్థమవుతుంది వీటితో మనకేం సంబంధం లేదు. ఆ అర్థమయ్యేసరికి లైఫ్ అవుతుంది. ఇది మానవ జన్మ వృధా అయిపోతుంది. మరి ఎలా చూడాలి? మరి వీటిని సమదృష్టితో చూడాలన్నమాట. అన్నిట్లో భగవంతుడు చూడగలగాలి. బ్రహ్మసంహిత శ్లోకం ఉంది కదా, ప్రేమాంజనచరిత భక్తి విలోచనేన సంతః సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందరమచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం. ఈ భౌతిక భావాలతో చూడకుండా ప్రేమ అనేటువంటి కాటుకుతో ఉన్నటువంటి భక్తి అనే కళతో చూస్తే మనకి యథార్థం కనిపిస్తుంది. ప్రేమ అనే కాటుకు పెట్టుకొని భక్తి అనే కళతో చూస్తే మనకి యథార్థం కనిపిస్తుంది. లేకపోతే మాయ కనిపిస్తున్నాడు. ఈ సంబంధాలన్నీ మాయతో తయారు చేయబడిన సంబంధాలు అన్నమాట. సో యథార్థం ఏం కనిపిస్తుంది? యథార్థం ఏం కనిపిస్తుంది అంటే యో మాం పశ్యతి సర్వత్రా సర్వస్యమయ పశ్యతి తస్యాహం ప్రణశ్యామి సత్యమైన. ఎవరైతే నన్ను అందరిలో చూడగలరో, అన్నీ నాలో చూడగలరో వారికి నేను ఎప్పుడు మరుగవను, నేను ఎప్పుడు మర్చిపోను వాళ్ళని, వాళ్ళు నన్ను ఎప్పుడు మర్చిపోను.
సో ఈ బంధుత్వం చూడకుండా అదే మనుషుల్లో భగవంతుని చూడగలగాలి. తండ్రిలో, కొడుకులో, భార్యలో, స్నేహితుల్లో అందులో మనం చూడాలని ఏంటంటే పరమాత్మను చూడాలన్నమాట. ఏ విధంగా అంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గర్భస్థినే సర్వేశ పాకేశ పండిత సమదర్శన. పండితుడనే వాడు సమదర్శనగా అందరిలో కూడా పరమాత్మ చూస్తాడనమాట. బ్రాహ్మణులో కానీ, ఆవులో కానీ, ఎద్దులో కానీ, కుక్కలో కానీ, కుక్క మాంసం తినేవాళ్ళు కానీ, విద్యా వినయ సంపన్న గొప్ప పండితుల్లో కానీ అందరిలో కానీ సమానమైనటువంటి పరమాత్మను చూస్తాడనమాట. ఇది సమదర్శనం. సో మనం బంధుత్వం చూడకుండా వాళ్ళను పరమాత్మ చూడగలిగితే అది యథార్థమైన చూసినట్టు అన్నమాట. అది భక్తితో చూసినట్టు అన్నమాట. అది జ్ఞానంతో చూసినట్టు అన్నమాట. బంధుత్వం చూస్తే అజ్ఞానంతో చూసినట్టు. సో కాబట్టి ఉద్ధవుడికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు ఎన్ని వదిలేసేసి సర్వం నన్ను చూడు, అన్నిట్లో నన్ను చూడు, నాలో అన్ని చూడు. ఈ విధంగా నీ మనసంతా నాకు అర్పించేసి దేశమంతా తిరుగు ప్రచారం చెయ్యి అని సందేశిస్తున్నాడు అన్నమాట. ఈ సందేశం ఒక ఉద్ధవుడికే కాదు, అందరికీ కూడా వర్తిస్తుంది అన్నమాట. అజ్ఞానం ఉన్నంతకాలమే ఇవన్నీ కూడా బంధాలు ఇవన్నీ కూడా. ఎప్పుడైతే జ్ఞానోదయం కలుగుతుందో ఈ బంధాలన్నీ మాయమైపోతాయి, అంటే పటాపంచలైపోతాయి. Hare Krishna. Will leave it for discussion. So మనం డిస్కషన్ స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. హరే కృష్ణ. ఎవరు స్టార్ట్ చేస్తారు? మాధవదాస్ కనిపిస్తున్నాడు ఇక్కడ. శ్యామ్ సుందర్ ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ. మన పరిస్థితి ఎట్లా ఉండదంటే రామాయణం అంతా విన్నించి పొద్దున్నే రాముడికి సీత ఏం కావాలన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఏమంటే అర్జునుడు ఎగ్జాంపుల్ ఎక్సలెంట్ ప్రభుజీ. యాక్చువల్గా అంతకుముందు అంతా ముందు ప్రీ ప్లానెడే ఉంది, అంతా ప్రీ ప్లానెడ్ ఉంది. ఏమంటారు, ఏ విధంగా మనం సైన్యాన్ని ఎదుర్కోవాలి, ఎవరెవరిని ఎలా ఎదుర్కోవాలి అని ముందు అంతా డిస్కషన్ చేసుకొని వచ్చి ఉంటారు. ఊరికే బ్లైండ్గా వచ్చేసి ఉంటారు ఆడికి. అంతా డిస్కషన్ చేసుకుని ఎలా ఎలా చేయాలి అని అంతా తర్కంగా అంతా మాట్లాడుకొని వచ్చి యుద్ధరంగంలో నిలబడిన తర్వాత అప్పుడు అర్జునుడికి కలిగిన భావము అటు సైడ్ ఉండేవాళ్ళు ఎట్లెక్కడ ఏ పొజిషన్లో నిలబడి ఉండారు, వాళ్ళతో ఎలా యుద్ధం చేయాలనేటువంటి ఆ భావంతో నేను చూడాలి వాళ్ళను అన్నప్పుడు కృష్ణ భగవానుడేమో ఎక్కడ నిలబడాలో అని నిలబెట్టాడు. కానీ ఈయన చూడాల్సిన పరిస్థితి మీరు ఎక్సలెంట్గా చెప్పారు ప్రభుజీ. ఇది ఏంటంటే ఇప్పుడు అతను వచ్చింది అటు సైడ్ ఉండే వాళ్ళు ఏమో నీతో మాట్లాడుకొని పాపం ఏం అర్జున బాగుండవా, అందరూ బాగుండారా అని పలకరియడానికి రాలా. అక్కడికి ఒకరినొకరు ఖచ్చితంగా చంపుకోవడానికి వచ్చినారు. యుద్ధం అది చంపుకోవడానికి అంతే, మళ్ళీ బతకడానికి కాదు. ఎవరి సైడ్ వాళ్ళు చనిపోతే ఎవరు మిగులుతారో వాళ్ళకే రాజ్యం. చంపుకోవడానికి వచ్చారు. అంత చంపుకోవడానికి నిలబడిన అటు సైడ్ ఉండే వాళ్ళను ఈయనేం చూస్తున్నాడు, దాంట్లో బంధువులను చూస్తున్నాడు, లేదా గురువుని చూస్తున్నాడు, ఇట్లా రకరకాలు. అంటే వాళ్ళేమో ఇతన్ని చంపాలని చూస్తున్నారు, ఇతనేమో అటు సైడ్ ఉండే వాళ్ళు బంధుభావం చూస్తున్నాడు అనమాట. అది భగవంతుడు దాన్ని ఎరుక చేస్తున్నాడు. అందువల్ల ఈ భౌతిక ప్రపంచంలో అనుక్షణం మనం తినేయడానికి రెడీగా ఉండదు భౌతిక ప్రకృతి. మన టైం తినేస్తుంది, మన యొక్క భావాలు తినేస్తుంది, మన భగవంతుని వైపు వెళ్ళకుండా దాన్ని మన లాగేస్తుంది. అయినా కానీ మనం దీంట్లోనే ఏదో గొప్ప గొప్ప ఉంటాయని చెప్పేసి దీంట్లోనే మనం ఎత్తుక్కుంటున్నాం, కానీ భగవంతుడి వైపు తిరగట్లే. దాని గురించి భగవంతుడు దీని మీద డిటాచ్మెంట్ చేసుకొని నా వైపు అటాచ్మెంట్ చేసుకో అని భగవంతుడు అనేక రకాలుగా రకరకాల ఉదాహరణలు ఇచ్చి భగవద్గీతలో చెప్పారు. కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ ఒక రకంగా మనం యుద్ధం చేస్తున్నాం, దేంతో? ఈ భౌతికమైన ప్రకృతితో. దీంతో మనం యుద్ధం చేస్తే దీని మీద మనం గెలిచినామంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కానీ మనం ఏదైతే మనల్ని తినేయాలని చూస్తూ ఉండే దాన్ని దీంతో అటాచ్మెంట్ పెట్టుకోవాలని మనం ప్రయత్నం చేస్తున్నాం మ్యాక్సిమం. అందువల్ల ఎక్కువగా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. బాగా స్ట్రాంగ్ రావాలి మైండ్కు, భగవంతుడు అంటే ఇష్టం కలగాలి, అది ముఖ్యం, అన్నిటికంటే ముఖ్యం. అడుగు అడుగున ఎక్కడ పట్టినా అక్కడ ప్రతి చోట భగవంతుడు అంటే ప్రాణం ఇచ్చే అంత ఎక్కువ ఇష్టం కలగాల. అప్పుడు దీని మీద కొంచెం మనం డిటాచ్ అనేది కలుగుతుంది. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. రామచంద్ర ప్రభుజీ మీరేమైనా మాట్లాడతారా? రమణారెడ్డి ప్రభుజీ మీరేమైనా మాట్లాడతారా?
ఏం లేదులే ప్రభుజీ.
ప్రభుజీ ఇప్పుడు కృష్ణ భగవాన్, ప్రభుజీ ఇప్పుడు కృష్ణ భగవానుడు ఉద్ధవుడికి ఎంత చెప్పిన తర్వాత ఉద్ధవుడు కృష్ణ భగవాన్ చెప్పినట్టు చేస్తాడు ప్రభుజీ.
ఏం ప్రభు
మొత్తం దేశం అంతా, అదే మొత్తం ప్రపంచం అంతా తిరుగుతాడు ప్రభుజీ.
అవును, ఉద్ధవుడు మిగిలిపోతాడు, ఉద్ధవుడు నశించిపోడు, ఉద్ధవుడు బ్రతికే ఉంటాడు.
కలియుగంలో కూడా, అంటే కలియుగంలో కూడా ఉంటాడు ఉద్ధవుడు.
భగవాన్ చెప్పినట్టుగా కృష్ణ భగవానుడు అవతారం చాలించడంతో కలియుగం స్టార్ట్ అవుతుందని చెప్తారు కృష్ణ భగవానుడు. కాబట్టి నువ్వు ఈ కలియుగం అంతా అధర్మంగా ఉంటుంది, అన్యాయంగా ఉంటుంది, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళిపోమని చెప్తాడు. విన్న తర్వాత కూడా కృష్ణ భగవానుడు చెప్పినట్టు వినకపోతే ఇక అది కృష్ణ భగవానుడు అనవసరం. ఎలా అయితే అర్జునుడు చివరి కృష్ణ భగవానుడు చెప్పినట్టు విన్నాడో ఉద్ధవుడు కూడా వింటాడు కృష్ణ భగవానుడు చెప్పినట్టే.
ప్రభుజీ ఇప్పుడు కలియుగం స్టార్ట్ అయిపోద్ది, ఇక్కడ ఉండక వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తాడన్నా? ప్రపంచం అంతా కలియుగమే కదా, ఎక్కడికి వెళ్తాడన్నా?
భార్య పిల్లల్ని పెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోమంటాడు. ఇక మా సొసైటీతో సంబంధం లేకుండా చూసుకోమంటాడు. సన్యాసి అయిపోమంటాడు.
అంతా ప్రచారం
సన్యాసి అయితే ఎవరితో సంబంధం ఉండదు,
చేయమంటారు,
ఏదో కావాల్సినప్పుడు తినటం, ఎవరిని పెడితే ఊరుకోవటం అంతే. సో పూర్తి జ్ఞానంతో సన్యాసం అవటం అనమాట.
ప్రచారం చేయమంటారు కదా ప్రభుజీ.
భగవంతుని గురించి ప్రచారం చేయమని కూడా చెప్తారు కదా.
ప్రచారం చేయడం అనేది అది సహజంగా సన్యాసి ప్రచారం చేస్తూ ఉండాలి. కానీ ఇక్కడ భగవంతుడు ఏమంటాడంటే నువ్వు వెళ్ళిపోమంటాడు, దేశ సంచారం చేయమంటాడు. నీ మనసును బుద్ధి నాకు అర్పించి ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. సో ప్రచారం చేయటం అంటే భగవంతుడి లీలల గురించి చెప్తాం అందరికీ, అది కూడా చేయొచ్చు, తప్పులేదు దాంట్లో. సో ఆరో శ్లోకం ఏం చెప్తాడు? 7వ అధ్యాయం 6వ శ్లోకం. ఆ విధంగా నా యందే చిత్తమును గలవాడే అన్నిటినీ సమదృష్టితో గాంచుచు ధరణిపై సంచరించము. సో కలియుగంలో అన్ని భేదాలు వస్తాయి. ఆ భేదాలు కలియుగానికి అతీతంగా ఉండి, కలికల్మషానికి అతీతంగా ఉండి సమదృష్టితోటి సంచరించన్నాడు. ఎక్కడైతే యోగులు వెళ్తుంటారో వాళ్ళంతా పవిత్రం అయిపోతుంది, అక్కడ వాళ్ళంతా కూడా తెలుసుకుంటారు. సో ప్రచారం becomes a part of it.
అవును ప్రభుజీ.
Uddava Gita మంచిదని దీన్ని ఉద్ధవగీత అంటారు దీన్ని. అది భగవద్గీత ఎలా అంటారో ఇది కూడా యాక్చువల్గా భగవద్గీతే, భగవంతుడు చెప్పిందే గీత. కానీ ఆల్రెడీ ఒక గ్రంథాన్ని భగవద్గీతని పేరు ఇచ్చాం కాబట్టి దీన్ని కూడా మళ్ళీ భగవద్గీత అంటే కన్ఫ్యూజన్ వస్తుందని చెప్పి దీన్ని ఉద్ధవగీత అన్నారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.